నిక్కీ.
Hi.
ఇదిగోండి మా నిక్కీ.
I want to make mutton.
ఈరోజు తను సుకన్యాస్ కిచెన్లో ఈరోజు తను motton curry చేస్తానని అంటుంది.
Yes, mutton curry.
ఇండియన్ కుకింగ్ చేయాలని తను ఆశపడుతుంది అనమాట. ఇవాళ నేను చేస్తాను మేడం అని. మా హౌస్లో తను హెల్పింగ్గా ఉంటుందండి. నిక్కీ తన పేరు. చూడండి తను వంట చేస్తుంది. ఇదిగోండి ధనియాలు. మటన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ధనియాలు, జీలకర్ర, అనాస పువ్వు, చెక్క, యాలకులు, లవంగాయలు, కొంచెం మిరియాలు. ఈ ఐటమ్స్ అన్నీ ఫ్రై చేస్తుంది చూడండి. ఇవన్నీ ఫ్రై చేసి మీకు మటన్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తుంది. చూసారండి తనకి. అందుకని ఈరోజు మీకోసం అని చెప్పి మటన్ కర్రీ చేసి చూపిద్దామని చెప్పి. ఈ మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత mutton, tomatoes, onions, 2 onions, 5 tomatoes. ఇదిగోండి oil వేస్తుంది చూడండి. 4 స్పూన్స్ oil వేసి. ఇదిగోండి ఐటమ్స్: మటన్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్. షిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఇది? ఏమేస్తున్నావు?
Mirchi.
మిర్చినా?
Yes.
వాళ్ళకి how much?
1.5 spoon.
Okay okay, very good. Mutton వేస్తుంది.
Next is salt.
Salt పుట్టినా?
Yes.
Okay.
2 spoon putting.
Okay okay.
Chillypowder.
ఎన్ని?
Chillypowder 3 spoon.
3 spoons. Okay.
వీళ్ళు స్పైసీ ఎక్కువే తింటారు. నెక్స్ట్ ఏమేస్తావు నీకు?
Masala powder.
చూపించు. Masala powder.
Masala powder.
Okay okay. Nikki ఏం వేస్తున్నావు?
Yes. Tomatoes.
Tomatoes వేస్తున్నావా?
Yeah.
Okay okay. Tomatoes వేస్తున్నాను.
1 spoon of salt.
Tomatoes cook అవటానికి 1 spoon Water, one glass water పోస్తుంది చూడండి, స్మాల్ గ్లాస్.
Of salt water.
మంచి కుక్ అయిందండి. చాలా హాట్గా ఉంది, అందుకని పట్టుకోలేకపోయాము.
Very hot. Cook అయింది, కుక్ అయింది.
చాలా బాగా కుక్ అయింది.
ఓకే చూడండి మంచిగా వచ్చింది.
Very delicious.
ఏం చెప్తావు ఇండియన్స్కి?
Bond.
Tell.
Bond. India food interesting looking.
తెలుగులో బాగుంది అంటుంది,
Very bond.
Very బాగుంది అంట.
చెప్పు.
చూడండి తెలుగు మాట్లాడుతుంది.
తను కుక్ చేసిన దానికి.
Please subscribe to my madam YouTube channel on Sukanya Kitchen. Thank you.